అండి, welcome to Vandana handloom house madam. ఇవాళ చూపించబోయేది పెన్ కలంకారీ dress materials madam. చాలా బాగుంటాయండి కలెక్షన్, చూసుకోండి మేడం. అదిరిపోయే కలెక్షన్. ఏంటంటే మేడం ప్రతి బార్డర్ కూడా మ్యాచ్ అయ్యింది చూడండి మేడం. మంచి మంచి కలర్స్ అండి. ఏంటంటే పెన్ కలంకారీ ఏంటంటే మేడం పాలల్లో నానించి 3 రోజులు నానబెట్టి వేస్తారండి. ప్రతిదీ హైలైట్ కలర్ మేడం. జనరల్ గా మీరు పెన్ కలంకారీ అంటే ఏంటంటే మేడం నెల్లూరు సిల్క్ మీద చూస్తారు, ఇది Mangalagiri Pattu మీద మేడం చూసుకోండి, చాలా బాగుంటదండి. చెన్నూరు సిల్క్ వచ్చేసి 2 మీటర్స్ ఉంటుంది మేడం. మన చున్నీ ఏంటంటే 2.5 మీటర్స్ ఉంటుంది మేడం. టాప్ 2.5 మీటర్స్, చున్నీ 2.5 మీటర్స్ చూసుకోండి మేడం. ప్యూర్ Mangalagiripattu handloom madam. బయట చాలా తక్కువ ఉంటాయి మేడం. ఏంటంటే మేడం జస్ట్ 2800 రూపీస్ మేడం. డైరెక్ట్ మన మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి మన ప్రైస్ ప్రతిదీ మన సొంత డిజైనర్ చేత గీపించుకుంటామండి. ఇదిగోండి చూడండి మేడం, ప్రతి కలర్ హైలైట్ కలర్ మేడం, చాలా బాగుంటది. ప్రతి దానికి బార్డర్ మ్యాచ్ చూసుకోవచ్చు, ప్రతిదీ సూపర్ గా ఉంటుంది. మనం ఇట్లా బార్డర్ మ్యాచ్ చేయాలంటే సొంత డిజైనర్స్ ఉండాలండి, అప్పుడే కుదిరింది మేడం. చూడండి చాలా బాగుంటాయి మేడం. మీకు అన్ని చూపిస్తున్నాను చూడండి మేడం. మీకు అన్ని సింగిల్స్ చూపిస్తున్నా, అన్ని మల్టిపుల్స్ అవైలబుల్ అండి. మీరు ప్రతిదీ మల్టిపుల్ అవైలబుల్, చాలా క్లాస్ గా ఉంటాయండి. మీరు స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ చేయండి మేడం. మీకు అన్ని ఓపెన్ పిక్స్ పెడతాం, వాటిలో సెలెక్ట్ చేసుకోండి మేడం. చూసుకోండి, సెలెక్ట్ చేసుకోండి. Thank you.